రేపు ఆషాడ ఆదివారం చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ ఆషాడ ఆదివారం రోజు పూజ గదిలో ఇది వేసి దీపం పెడితే మీకు ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. వద్దన్న డబ్బు మీ వద్దకు వస్తుంది. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఆదివారం ఒక్కరోజు ఈ దీపం పెడితే చాలు, మీ జాతకం మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీరు కోట్లకు అధిపతులు అవుతారు. మీ జాతకంలో ఏదైనా సమస్య ఉంటే దాని నుండి కూడా బయటకు రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది భరించలేని కష్టాలతో సతమతమైపోతూ ఉన్నారు. కొంతమందికి ఎంత పెద్ద సమస్యలు ఉంటాయంటే ఆ సమస్యల గురించి ఎవరికీ చెప్పుకోలేరు, లోపల కుమిలిపోతూ ఉంటారు. ఇలా భరించలేని సమస్యలు ఉన్నవారు, పెద్ద పెద్ద సమస్యలు ఉన్నవారందరూ కూడా ఏదైనా ఆదివారం రోజు ఈ దీపాన్ని వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్య మ్యాజిక్ చేసినట్లుగా పోతుంది. ఎందుకంటే దీపానికి మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలుతురుని ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాలలోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిగా చూసే సుగుణం కాంతే. కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. రోజు మొత్తంలో ఒక్కసారి కూడా దీపం పెట్టని ఇల్లు శవంతో సమానం. దీపం మనకు లక్ష్మీ కటాక్షం మాత్రమే కాక మన చుట్టూ ఉండే ప్రాంతం మొత్తాన్ని పవిత్రపరుస్తుంది. కరెంట్ బల్బులు వచ్చాక సంధ్యాదీపాలను పెట్టడం అందరూ మర్చిపోయారు. కానీ సంధ్యాదీపాల వలన గాలిలో ఉన్న బ్యాక్టీరియా నశిస్తుంది. దీపం మనలోని అహంకారాన్ని పోగొట్టి మనం సంకల్పించిన పనులు పూర్తయ్యేలాగా చేస్తుంది. సృష్టిని నిద్రలేపటానికి ఉదయం పెట్టిన దీపం ప్రతీక అయితే సంధ్యాదీపం సూర్యుని యొక్క ప్రతిరూపంగా చెప్తూ ఉంటారు. లోకాన్ని చీకటి నుండి వెలుతురులోనికి నడిపించడానికి దీపం ఉపయోగపడుతుంది. అందుకే దీపానికి నమస్కారం చేయాలి. దీపం మానవులలోని రాగ, ద్వేషం, అసూయ, అహంకారాలను తొలగిస్తుంది. అందుకే మన పెద్దలు ప్రతిరోజు దీపం పెట్టమని చెప్పారు. దీపంతోనే మన సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. ప్రత్యేకించి ఆదివారం రోజు ఈ వస్తువు వేసి దీపం పెడితే చాలు, ఎంత పెద్ద కష్టాలు ఉన్నా పోయి కోటీశ్వర్ల లిస్టులో చేరిపోతారని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఆదివారం రోజు ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు విధి అంటే ఏమిటో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే మంచి డిస్కౌంట్స్ డీల్స్ వచ్చే మా టెలిగ్రామ్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక కథలోకి వస్తే, పూర్వం ఒక ఊరిలో ఓ పేద కుటుంబం ఉండేది. వాళ్ళల్లో ఇంటి పెద్ద అయిన సింహాచలం ప్రతిరోజు శివపూజ చేస్తూ తనకు ఉన్నంతలో నైవేద్యం నివేదన చేసి తన పని తాను చేసుకునేవాడు. అలా ఎన్నాళ్ల నుండో పూజలు చేస్తూ తన బాధను శివయ్యకు వెళ్ళబుచ్చుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆ భక్తుణ్ణి గమనించిన పార్వతీదేవి శివుడితో, స్వామి, అతడు అనేక సంవత్సరాలుగా నిత్యం పూజలు చేస్తూనే ఉన్నాడు. ఆ భక్తుణ్ణి కరుణించి ఏదైనా వరం ఇవ్వవచ్చు కదా అని అడుగుతుంది. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. పార్వతికి కోపం వచ్చింది. ఏమిటి స్వామి ఆ నవ్వు? ఇప్పుడు మీరు ఆ భక్తుణ్ణి కరుణించి పేదరికం మాపి ధనవంతుణ్ణి చేయకపోతే ఊరుకోను అంది. శివుడు మళ్ళీ నవ్వి, దేవి, నీ కోరిక కాదనలేను గాని జరగబోయే విపరీతాలు నువ్వు ఎరుగవు. ఎవరి కర్మఫలం వారు అనుభవించాలి. అనుభవిస్తే గాని కర్మ పరిపక్వం చెందదు అన్నాడు. పార్వతీదేవి అయినా వినలేదు, పట్టుపట్టింది. శివుడు ఇక కాదనలేక, దేవి, నీ కోరిక ప్రకారం అతడిని ధనవంతుణ్ణి చేస్తాను. చేసే ముందు అసలు ఏమి జరుగుతుందో నువ్వే చూడు అని అక్కడ మాయమయ్యాడు శివుడు. ఒక సాధువు వేషంలో ఆ పేదవాడి ముందు ప్రత్యక్షమై, నిన్ను నేను రోజూ గమనిస్తూ ఉన్నాను, ఎందుకు అలా సేవలు చేస్తున్నావు ఆ శివుడికి? భోళాశంకరుడు అన్నారు గాని ఎప్పుడైనా కరుణించాడా? వృధాగా పూజలు చేయకు అని ఒక వజ్రపు రాయి చేతికి ఇచ్చి, అది అమ్ముకో, చాలా డబ్బు వస్తుంది, హాయిగా బ్రతకవచ్చు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సింహాచలంకి ఆ వజ్రపు రాయిని చూసేసరికి మతిపోయింది. ఎన్నో కోరికలు మనసులో మెదిలాయి. అది కొనాలి, ఇది కొనాలి, ఇంకేదో చెయ్యాలి అని ఊహిస్తూ ఎన్నో ఆశలతో ఇంటికి వచ్చాడు. పెట్టెలో భద్రంగా దాస్తుంటే భార్య వచ్చింది. ఆమె భర్తను ఏమిటి, ఏం జరిగింది అని అడిగితే జరిగింది చెప్పాడు సింహాచలం. దాంతో ఆవిడకు వజ్రం మీద ఆశ పుట్టింది. చీరలు, నగలు అంటూ 100 కోరికలు ఎకరువు పెట్టింది. ఇద్దరికీ వాదనలు జరిగాయి. భార్యను బయటకు గెంటి పెట్టెలో పెట్టబోతూ ఉండగా తాగుబోతు కొడుకు సరిగ్గా అక్కడికి వచ్చాడు. చేతిలో ఉన్న రాయిని చూసి, దాన్ని వెలుగులు చూసి, నాకు ఇవ్వు, నేను తాగాలి, జూదమాడాలి, అప్పులు తీర్చాలి అన్నాడు. పెద్ద గొడవ అయింది. పక్కనే ఉన్న కత్తి తీసుకుని తండ్రి మెడ మీద ఒకటి వేశాడు. అంతే, అక్కడికక్కడే కుప్పకూలిపోయి చనిపోయాడు సింహాచలం. అడ్డు వచ్చిన తల్లిని చంపేసి వజ్రం తీసుకుని పారిపోయాడు కొడుకు. అది చూసిన దొంగలు వాడిని చంపి వజ్రం ఎత్తుకుపోయారు. అది చూసిన భటులు ఆ దొంగలను చంపేసి రాజుగారికి ఇచ్చారు.
దానిని చక్కగా చెక్కించి పూజించి కిరీటంలో పొదిగించాడు రాజు. అప్పుడు శివుడు, చూశావా పార్వతి ఏమి జరిగిందో? ఒక రాయి ఎన్ని బ్రతుకులు మార్చిందో, ఎన్ని బ్రతుకులు నాశనం చేసిందో, ఎన్ని ప్రాణాలను బలిగొందో. ఆ పేదవాడు పూర్వం బ్రాహ్మణ వంశంలో జన్మించి భార్యను పిల్లల్ని హత్య చేశాడు. ఎవరికీ దానం ధర్మం చేయలేదు. భక్తి మాత్రం మెండు. ఆ భక్తే ఈ జన్మలో నేటి వరకు కొనసాగింది. చేసిన కర్మఫలం నుండి బ్రహ్మ సైతం తప్పించుకోలేడు. ఎన్ని ఆస్తులు ఇచ్చినా విధిని మార్చటం కుదరదు. అనుభవిస్తేనే కర్మ తీరుతుంది. ఏ వస్తువు ఎక్కడికి చేరాలో, ఎవరికి దక్కాలో వారికే దక్కుతుంది తప్ప అర్హత లేని వాడు పొందలేడు. తాత్కాలికంగా విలువైన వస్తువులు మన దగ్గర ఉన్నట్లు కనిపించినా అర్హత లేకపోవటం చేత తొందరగానే పతనమవుతాయి. పేదవాడు మంచివాడు అనేది ఉండదు. గత జన్మలో భార్య బిడ్డలను చంపాడు. భార్య గయ్యాలి అయింది. కొడుకు వ్యసనపరుడై తండ్రిని చంపాడు. వాడు చేసిన కర్మఫలమే ఈ ఫలితం. పుట్టుకైనా చావైనా తాను చేసుకున్న దానిని బట్టే వస్తుంది. ఇదే విధి అని సెలవిచ్చెను. ఇక వీడియోలోకి వస్తే, భరించలేని కష్టాలలో ఉన్నవారు రేపు ఆదివారం మంచి రోజు కనుక చక్కగా సాయంత్రం 6 గంటలకు కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసి పూజ గదిలోనికి వెళ్ళండి. అలా వెళ్ళి మీరు ప్రతిరోజు ఏ కుందులలో దీపారాధన చేస్తారో ఆ కుందులలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు కూడా వేసి దీపం వెలిగించండి. ఒక వత్తితో మాత్రం దీపారాధన చేయవద్దు. ఎందుకంటే కేవలం శవం దగ్గర మాత్రమే ఏకవత్తితో దీపం పెడతారు. ఎక్కడా కూడా ఏకవత్తితో దీపం పెట్టకూడదు. ఆదివారం రోజు సాయంత్రం మాత్రం 3, 5, 7, 9 ఇలా బేసి సంఖ్యలో ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ దీపంలో ఒక పావు స్పూన్ అంతా పంచదారను కూడా వేయండి. ఒక పంచదార వేస్తే చాలు, ఇంకేమీ వేయవలసిన అవసరం లేదు. ఇలా దీపం వెలిగించి అందులో పంచదార పోస్తే ఆ దీపమే మీకు మీ కష్టాల నుండి బయటపడే మార్గాన్ని చూపిస్తుంది. మీకు ఉన్న కష్టాల నుండి బయటపడేస్తుంది. చిన్న సమస్యలు కావచ్చు, పెద్ద సమస్యలు కావచ్చు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఆదివారం ఈ పరిహారం చేయండి. మొత్తం ఒక 7 ఆదివారాలు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీరు మీ సమస్య నుండి బయటపడగలుగుతారు. మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. జాతకంలోని దోషాలన్నీ కూడా పోతాయి. ఈ పరిహారం చేసిన 24 గంటల్లోనే మీకు మార్పు తెలుస్తుంది. ఈ పరిహారం చేసేవారు ఆదివారం రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని నీటిలో కుంకుమను కలిపి నీటిని సూర్యుడికి ఆర్జం ఇవ్వండి. ఇలా ఇవ్వటం వలన మీ ఇంటిపై పడిన దృష్టి, చెడు దృష్టి అంతా కూడా పోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. కుబేరులుగా మారిపోతారు. రేపు ఆషాఢ ఆదివారం రోజు ఇలా పంచదార వేసి దీపం వెలిగించాలి.
లేదా దీపం వెలిగించాక పంచదారను వేయాలి. ఇలా పంచదారను వేశాక ఆ దీపానికి నమస్కరించుకుని పసుపు కుంకుమలను దీపానికి సమర్పించి పువ్వులు అక్షింతలతో పూజించాలి. ఇలా పంచదార వేసిన దీపాన్ని పూజించటం వల్ల మీకు ఉన్న ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుంది. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఆషాఢ మాసంలో వచ్చే ఆదివారాలు ఇలా పంచదారను వేసి దీపం వెలిగించటం వల్ల మీకు ఉన్న కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. మరి రేపు ఆషాఢ ఆదివారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి మీ జీవితంలో ఉన్న చీకట్లను, కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఈ పరిహారం చేసేవారు మాంసాహారం తినకుండా చేయాలి. చాలామంది ఆదివారాలు మాంసం తింటూ ఉంటారు. కానీ ఆదివారం రోజు పరిహారం చేయాలని అనుకునేవారు మాత్రం మాంసాహారం తింటే పరిహారం చేసిన ఫలితం దక్కదు. ఈ పరిహారం చేసేవాళ్ళు లేదా ఈ పరిహారం చేసే రోజు ఇంటిలో మాంసాహారం వండకండి. ఎందుకంటే మీరు వెలిగించే దీపం చాలా పవిత్రమైనది. దేవతలందరినీ ప్రసన్నం చేసుకోవచ్చు ఈ ఒక్క దీపంతో. పంచదారతో వెలిగించిన దీపం కోటి దేవతలను ప్రసన్నం చేసుకుంటుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, మీరు పూజ చేసే సమయంలో దేవుడికి నైవేద్యంగా పంచదారను పెడితే మీకు దైవ అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. వారంలో ఒక్కసారి అయినా సరే దేవుడికి పంచదారను నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ ఆషాఢ ఆదివారం పంచదారను వేసి దీపం వెలిగించండి. మీకంతా మంచే జరుగుతుంది. దైవ అనుగ్రహం కలిగి మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుంది.